Myna stories.
Vinay కీర్తి పెద్దల అంగీకారం లేకుండా గుడిలో పెళ్లి చేసుకుంటారు. కొత్త దంపతులు కీర్తి వాళ్ళ ఇంటికి వెళ్తారు. పెళ్లి చేసుకుని వచ్చిన కీర్తి వినయ్ని చూసి కీర్తి తల్లిదండ్రులు మొదట ఆశ్చర్యపోయినా తరువాత సంతోషపడతారు.
నాన్నా, మీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు నన్ను క్షమించండి.
ఎందుకమ్మా, మాకు నీ మీద ఎలాంటి కోపమూ లేదు. నువ్వు మంచి పనే చేశావు. నీకంటూ ఒక తోడు దొరికింది కదా, మాకదే చాలు.
అవునమ్మా, ఇన్నాళ్ళు మాకోసం బ్రతికావు, ఇక నుండి నీకోసం బ్రతుకు.
అలాగేనమ్మా, వెళ్ళొస్తాము
అని తల్లిదండ్రి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇద్దరూ వినయ్ వాళ్ళ ఇంటికి బయలుదేరతారు.
ఏమండి, చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు మీ అమ్మా నాన్న మన మీద కోప్పడతారా, లేక మా అమ్మా నాన్నలాగా అర్థం చేసుకుంటారా
తినే ముందు రుచి గురించి ఎందుకు చెప్పు, వెళ్ళాక నువ్వే చూస్తావు కదా
అని ఇంటికి తీసుకుని వెళ్తాడు వినయ్. పూలదండల్లో ఉన్న వాళ్ళిద్దర్నీ చూసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. కాని తేరుకొని కోడలికి హారత తీసుకొస్తుంది సరస్వతి. మా ఇంటి మహాలక్ష్మి, కుడికాలు పెట్టి లోపలికి రామ్మా. ఇద్దరూ లోపలికి వస్తారు.
వదినా, నువ్వు చాలా అందంగా ఉన్నావు. మీ ఇద్దరి ఈడుజోడు చాలా బావుంది. Thank you.
Congrats రా అన్నయ్య, మంచి పని చేసావురా అబ్బాయి, నాకొక భారం తగ్గించావు
అని ఏదో బాధ్యతగా పెళ్లి చేసే తండ్రిలాగా బిల్డప్ ఇస్తాడు చలపతి. మనస్సులో కీర్తి,
హమ్మయ్య, నేననుకున్నట్టు ఏ గొడవ జరగకుండా అందరూ మా పెళ్లిని ఒప్పుకున్నారు
అని ఊపిరి పీల్చుకుంటుంది. పాపం, తనకి తెలియదు కదా వాళ్ళున్న పరిస్థితికి ఏ గొడవలు ఉండవని. అమ్మ కోడలా, కొత్త కోడలు పాలు పొంగిస్తే చాలా మంచిది.
అలాగే అత్తయ్య
అని పాలు పొంగించి పాయసం చేసి అందరికీ పెడుతుంది కీర్తి. అత్తగారు ఆడపడుచు చూపించే ప్రేమకి చాలా సంతోషపడుతుంది. మనస్సులో సరస్వతి, పోనీలే, ఈ విధంగా అయినా నాకొక కోడలు దొరికింది అని తృప్తిపడుతుంది. అలా కొద్ది రోజులు గడుస్తాయి. ఓ రోజు కీర్తి,
ఏమండి, ఇప్పటికే సినిమాలు షికార్లు అంటూ నన్ను చాలా చోట్లకి తిప్పారు. ఇక చాలే, సంవత్సరం మొత్తం ఇలాగే సరదాగా తిరుగుతూ ఉంటే మీ ఉద్యోగం పోతుంది.
ఉద్యోగమా? ఏం ఉద్యోగం?
అదే, మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కదా
అని ఎవరు చెప్పారు నీకు?
మీరే.
ఆ మాట నేనెప్పుడు చెప్పాను నీకు?
మీరే అంటే నా ఉద్దేశం, మనం కలిసినప్పుడల్లా మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లా నీట్గా డ్రెస్ చేసుకొని ఉన్నారు కదా, అందుకని నేను అలాగే అనుకున్నాను.
<laughs> నాకు ఏ ఉద్యోగం లేదు.
కీర్తి షాక్ అవుతుంది.
మరి మరి ఏం చేస్తారు మీరు?
సరదాగా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ అలా అలా తిరగటమే నా ఉద్యోగం.
అదేంటి మరి మనకి పూట గడవటం ఎలా? అత్తయ్య మావయ్య వాళ్లపై ఆధారపడటం కరెక్ట్ కాదు కదా.
నువ్వు ఉన్నావు కదా, మా అమ్మా చెల్లితో పాటు నువ్వు కూడా పనికెళ్ళు. ఆ డబ్బులు చాలు, మన ఇద్దరి పూట గడిచిపోతుంది.
కీర్తికి అంతా అయోమయంగా ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా ఆ ఇంట్లోని పరిస్థితులు, ఒక్కొక్కరి ప్రవర్తన తనకి అర్థమవుతూ ఉంటాయి. ఓ రోజు కీర్తి సరస్వతితో,
అత్తయ్య, ఈ ఇంట్లో మీరు నిశ్చల ఇద్దరే పనిచేస్తున్నారు. మిగతా వాళ్ళెవ్వరూ ఈ ఇంటి బాధ్యతలు పట్టించుకోవటం లేదేంటి?
మొదట్నుంచి అంతేనమ్మా, నువ్వు ఇంటికి కొత్త కాబట్టి నీకు ఆశ్చర్యంగా ఉంది.
అవునొదినా, అయినా ఇవేమీ తెలియకుండానే నువ్వు మా అన్నయ్యని పెళ్లి చేసుకున్నావా? నాకివేమీ తెలియవు నిశ్చలా. అంటే మా అన్నయ్య నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడా? అబ్బే, అలాంటిదేమీ లేదు. పెళ్లికి ముందు నా పరిస్థితి కూడా ఇంచుమించు ఇలాంటిదే
అని తన కుటుంబ పరిస్థితులు వాళ్ళకి వివరిస్తుంది. అది విన్న సరస్వతి, అయ్యో తల్లి, అయితే నీ పరిస్థితి పెనం మీద నుండి పొయ్యిలో పడ్డట్టయింది అని వాళ్ళ కుటుంబ పరిస్థితుల్ని కీర్తికి వివరించి చెప్తారు. అది విన్న కీర్తి షాక్ అవుతుంది.
అయ్యో అత్తయ్య, మరి వీళ్ళని మార్చటానికి మీరు ఏ ప్రయత్నమూ చేయలేదా? అమ్మ మాట అసలు వింటేనే కదా వదినా.
అవునమ్మా, ఇన్నాళ్ళు మేమిద్దరమే అనుకున్నాం. ఇప్పుడు మాతో పాటు నీక్కూడా ఈ బాధలు తప్పవు తల్లి
అని బాధపడుతుంది సరస్వతి. బాధపడకండి అత్తయ్య, మనకు ఎలా రాసిపెట్టుంటే అలా జరుగుతుంది, తప్పించలేం కదా
అని ఓదారుస్తుంది కీర్తి. ఓ రోజు కీర్తి పెళ్ళయ్యాక మొట్టమొదటిసారి నిశ్చలతో కలిసి ఆ ఊరిలో ఒక పేరంటానికి వెళ్తుంది. అక్కడ ఒక ఆవిడ, ఏంటమ్మా నిశ్చల, ఈవిడేనా మీ వదినా?
ఆ అవునండి.
అలాగా, మీ అన్నయ్యలాంటి పనికిమాలినాణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకుందంటే మరి ఈవిడ ఇంకెంత పనికిమాలిందో.
చూడండి, మా అన్నయ్యనంటే అన్నారు కానీ మా వదిన్ని మాత్రం ఏమీ అనకండి.
ఇలా చేస్తే అనకేమంటారు మరి? వాడి మొహానికి ప్రేమ పెళ్లి మళ్ళీ. అయినా మీ వదిన మీ అన్నయ్యలో ఏం చూసి ప్రేమించి పెళ్లి చేసుకొనొచ్చిందట?
అదంతా మీకు అనవసరం, మీ పని మీరు చూసుకోండి
అని సమాధానం ఇస్తూనే కన్నీళ్లు పెట్టుకుంటుంది నిశ్చల. అయినా వయసొచ్చిన ఆడపిల్లవి నిన్నింట్లో పెట్టుకొని నీకు పెళ్లి చేయకుండా వాడు ఎలా పెళ్లి చేసుకున్నాడే?
నిశ్చల కళ్ళ వెంట కన్నీళ్లు వస్తూ ఉంటాయి. వదినా, మనం ఇంటికి వెళ్ళిపోదాం పదా, ఇక్కడుంటే వీళ్ళు ఇలాగే ఏదో ఒకటి అంటారు.
అప్పటి వరకు మౌనంగా ఉన్న కీర్తి వాళ్ళకి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంటుంది.
చూడండి, మీ ఆయనలో నీకేం నచ్చిందో మా ఆయనలో కూడా నాకు అదే నచ్చి పెళ్లి చేసుకున్నానులే పెంటమ్మగారు.
ఇదిగో అమ్మాయి, నా పేరు పెంటమ్మ కాదు.
పెంటమ్మ కాకపోతే సుంటమ్మ, ఏదో ఒక అమ్మవే కదా.
ఏంటే నిన్న కాక మొన్నొచ్చిందానివి నోరు లేస్తుంది. ఈ ఊర్లో ఎవ్వరూ మాకు ఎదురు మాట్లాడే ధైర్యం చెయ్యరు తెలుసా?
అవును మరి, ఎందుకంటే నువ్వొక చుప్పనాతి శూర్పణఖవి కనుక.
ఏంటి నన్ను అంత మాటంటావా? నీకెంత పొగరే
అని కీర్తిపైకి చెయ్యి లేపుతుంది. వెంటనే కీర్తి ఆ చెయ్యిని గట్టిగా పట్టుకుంటుంది. చూడు, నోరు జారితే కొంతవరకు పర్వాలేదు, అదే చెయ్యి జారావనుకో తినటానికి ఈ చెయ్యి ఉండదు, జాగ్రత్త
అని బెదిరిస్తుంది కీర్తి. అక్కడ ఉన్నవాళ్లందరూ బిత్తరపోయి ఆశ్చర్యంగా చూస్తారు.
ఇలాంటి సంస్కారహీనులతో మనకెందుకు, పదనిశ్చల వెళ్ళిపోదాం
అని అక్కడ్నుంచి వెళ్ళిపోతారు.
వదినా, నువ్వు వాళ్ళకి భలే బుద్ధి చెప్పావు, నాకు చాలా సంతోషంగా ఉంది. లేకపోతే అమ్మని నన్ను అవకాశం దొరికినప్పుడల్లా ఎన్నెన్ని మాటలు అనేవారో తెలుసా? మనం అమాయకంగా ఉంటే ఆడుకుంటారే తప్ప అర్థం చేసుకోరు నిశ్చల. ఈ మనుషులు తీరే అంత. టిట్ ఫర్ టాట్ లాగా దెబ్బకు దెబ్బ కొడితేనే సైలెంట్గా ఉంటారు
అని అనుకుంటారు. ఇంటికి వెళ్ళి జరిగిన విషయం తల్లికి చెప్పి మళ్ళీ నవ్వుకుంటుంది నిశ్చల. అమ్మ కీర్తి, వాళ్లతో మనకెందుకమ్మా, వాళ్ల నోళ్లు అసలే మంచివి కాదు.
అలా అనుకుని ఊరుకుంటే కుదరదత్తయ్యా, నోరు మూయించాలి. అసలు వాళ్ళందరూ మనల్ని చిన్నచూపు చూడటానికి కారణం మన కుటుంబ పరిస్థితులే.
ఆ విషయం నాకు కూడా తెలుసమ్మా, కానీ ఏం చేయగలం చెప్పు.
అలా అని ఊరుకుంటే ఎలా అత్తయ్యా? వీళ్ల ముగ్గుర్ని ఒక దారిలో పెట్టాలి, బాధ్యత గల వాళ్ళలా మార్చాలి. అందుకు ఏం చేయాలో నాకు బాగా తెలుసు. దానికి మీ ఇద్దరి సపోర్ట్ కావాలి.
అలాగేనమ్మా, ఈ ఇంటిని ఒక దారిలో పెడతానంటే నేనేమైనా చేస్తానమ్మా.
అవునొదినా, అమ్మ కష్టాలు తీరతాయంటే ఏం చేయటానికైనా నేను కూడా సిద్ధమే.
అలా తన అత్తింటిని ఒక దారిలో పెట్టటం తన బాధ్యతగా భావిస్తుంది కీర్తి. అస్తవ్యస్తంగా ఉన్న తన కుటుంబాన్ని మంచి దారిలోకి తీసుకురావాలని నిర్ణయించుకుంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.